Hello guys, welcome back to our channel M V gamer nineteen ninety eight. Guys, ఈ వీడియోలో అయితే మనం కొత్త కొత్తగా వచ్చిన చీట్ కోడ్లు ఉన్నాయి కదా, వాటికైతే మీకు చూపిస్తాను అనమాట. అలాగే గేమ్ కూడా అప్డేట్ అయితే వచ్చింది, కొత్తగా బస్ అయితే యాడ్ చేశారనమాట. ఆ వీడియో నెక్స్ట్ వస్తుంది, అది చూసేయండి. అంతకన్నా ముందు ఈ వీడియో అయితే లాస్ట్ వరకు అయితే చూడడానికి ప్రయత్నించండి. ఓకే, ఇప్పుడైతే మనం మన మొబైల్ ఉంది కదా, దాంతో యూఐ అయితే ఆన్ చేద్దాం. యూఐ అంటే ఏంటి లేదు, మన సెట్టింగ్స్ మొత్తం ట్రాన్స్ఫర్ అయిపోయాయి కదా, ఆ ట్రాన్స్పరెంట్ మొత్తం పోతాయి అనమాట. ఇప్పుడు యూఐ అంటే చూడండి, యూఐ అయితే ఆన్ చేస్తున్నాను అనమాట. ఓకే, ఆన్ చేస్తే మన సెట్టింగ్స్ మొత్తం అదిగోండి, మొబైల్ ఫోన్ మొత్తం కనిపించింది. ఇప్పుడైతే మీకు కేజీఎఫ్ బైక్ అయితే చూపెడతాను గాయస్. అదైతే నెక్స్ట్ లెవెల్ లో ఉండబోతుంది, బైక్ కూడా బాగానే ఉంటుంది. ఓకే, వన్ కి డైల్ చేస్తే కేజీఎఫ్ బైక్ అయితే మన రాఖీ బాయ్ అయితే మనకి పంపడం జరిగింది. రాఖీ బాయ్ అయితే మనకి ఇది అయితే బాగానే పంపించాడు, కానీ దీనికి కొంచెం డ్యామేజ్ అయినా మనకి ఏకే ఫార్టీ డ్యామేజ్ మొత్తం దింపి పడేస్తారు అనమాట. దీనికి కూడా కలర్స్ అయితే యాడ్ చేద్దాం. వావ్, ముందుకు వచ్చి కార్ అయితే వచ్చి అరే గాయస్ డాష్ అయితే ఇచ్చేసింది అనమాట. తప్పు మందే, దీన్ని మనం రోడ్డు మీద పెట్టి రివ్యూ ఇవ్వకూడదు, మనం మరి ఏం చేయాలి కాబట్టి ఇప్పుడు మన గ్రాస్ ప్రాంతానికి అయితే తీసుకెళ్దాం. ఇదిగోండి, ఇక్కడికైతే తీసుకొచ్చి దీని రివ్యూ అయితే చూపెడదాం అనమాట. ఓకే, ఇక్కడైతే మనం దించి దీనికి కలర్స్ అయితే యాడింగ్ అయితే చేద్దాం గాయస్. అన్ని కలర్స్ అయితే యాడ్ చేద్దాం. ఫస్ట్ గ్రీన్, మొత్తం రెడ్, అన్ని కలర్స్ అయితే వర్క్ అవుతున్నాయి గాయస్. చూడండి, ఆర్జిఎస్ కలర్ అయితే ఆర్జీబీ, ఓకే ఆర్జీబీ కలర్ అయితే యాడ్ చేసి మనం అయితే అటు తిరుగుదాం. వావ్ గాయస్, చాలా బాగా మెరిసిపోతుంది అన్నమాట బండి. కొంచెం స్పీడ్ గానే ఉంది, సూపర్ ఉంది గాయస్ బండి అయితే. నెక్స్ట్ ఏంటి, కార్ అయితే తీద్దాం, కాసేపు దీంతో తిరిగేద్దాం. రాఖీ బాయ్ బండి కాబట్టి అటు ఇటు తిరిగేద్దాం గాయస్. వావ్, చూడండి గాయస్, ఎంత నీట్ గా, ఎంత సునాయాసంగా, ఎంత బాగా వెళ్తుందో. రే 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 పోలీస్ స్టేషన్, అరే ఛే, డాష్ ఇచ్చాం, పర్వాలేదులేండి, ఏం కావట్లేదు. ఓకే, బైక్ అయితే పక్కన పెట్టి ఇప్పుడు సూపర్ కార్ అయితే మనం తీయబోతున్నాం గాయస్. దాన్ని అయితే నెంబర్ టూ అనమాట. డైల్ చేస్తే ఇదిగోండి గాయస్, సూపర్ ఉంది కదా కారు, లాంబోర్గిని, అదేనా ఇది ఫెరారీ అనుకుంటా. ఇప్పుడు ఏదో ఒకటి కారే కదా. చూడడానికి అయితే సూపర్ ఉంది గాయస్ ఈ కారు. చూడండి ఎంత సూపర్ ఉందో, వైట్ బ్లాక్, అది సిల్వర్ కలర్ లో ఉంది. దీనికి కూడా స్కిన్స్ అంటే కలర్స్ అయితే అప్లై చేద్దాం. అన్ని బాగానే వర్క్ అవుతున్నాయి గైస్. ఆర్జీబీ కలర్ అయితే తర్వాత యాడ్ చేద్దాం, ఒకసారి యాడ్ చేస్తే మళ్ళీ అది మామూలు కలర్స్ కి మారదనమాట. ఓకే, ఇప్పుడైతే మనం అరే ఏ కలర్ బాగుంది, బ్లాక్ చాలా బాగుంది గైస్. నాకు బ్లాక్ నచ్చింది, కానీ దీంతో వెళ్దాం సిల్వర్ కలర్ అంటే వైట్ సిల్వర్ లా కన్వర్ట్ అయ్యింది అనమాట. చూద్దాం ఎలా ఉంటుంది. వావ్ గాయ్స్, లోన్ నుంచి చూస్తుంటే సూపర్ గా ఉంది, కానీ ఇది కొంచెం బ్లాక్ కలర్ అయితే బ్యాట్ మ్యాన్ కార్ ఉంది కదా వెహికల్, దానిలో అయితే మారిపోతుంది అనమాట. ఏది ఏమైనా కారు మాత్రం మామూలుగా లేదు గాయ్స్. చూడండి లుక్ చూసుకోండి, సూపర్ గా ఉంది కదా కార్ అయితే, చాలా బాగుంది గాయ్స్. నాకైతే ఇది చాలా నచ్చింది, మీకు కూడా నచ్చితే ఒక లైక్ అయినా కామెంట్ అయితే ఇచ్చేయండి గాయ్స్. గాయ్స్, మనం పోయినసారి వీడియోకి అయితే టెన్ లైక్స్ అయితే కంప్లీట్ చేయమన్నాను, మీరు ట్వంటీ లైక్స్ అయితే కంప్లీట్ చేశారు. చాలా అంటే చాలా thanks అనమాట. మనం కొంతసేపు అయితే ఈ కారుతో అటు ఇటు తిరిగేద్దాం అనమాట. ఇది కూడా కొంచెం స్పీడ్ గానే వెళ్తుంది గాయ్స్, కొంచెం అటు ఇటు అయినా డొక్కులు మొత్తం తుల్లిపోతాయి అనమాట. అంటే కారు బాగానే ఉంది కానీ ఇది కొంచెం ఉంటది కదా, డ్యూరబిలిటీ తక్కువ అనమాట. అందుకే మనం జాగ్రత్తగా తీసుకెళ్ళాలి. చూడండి ఎంతలా స్కిడ్ అవుతుందో. ఇప్పుడైతే మనం జూ పార్క్ అయితే వెళ్ళి మిగతా కోడ్స్ ఉన్నాయి కదా చీట్ కోడ్స్, వాటిని అయితే చూపెడతాను అనమాట. చూడండి లోన్ నుంచి అయితే లుక్ బాగానే ఉంది గాయ్స్, సూపర్ ఉంది అసలు. గాయ్స్ మన ఛానల్ అయితే తక్కువ మంది సబ్స్క్రైబ్ చేస్తున్నారు అనమాట. మిగతా చూసేవారు మాత్రం నైన్టీ సెవెన్ మంది, సబ్స్క్రైబ్ మాత్రం టూ పాయింట్ సెవెన్ మంది. ఇది ఏంటి గాయ్స్ మరి దారుణంగా ఉంది. అందుకే మన వీడియో చూసే ప్రతి ఒక్కరు కూడా సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. ఇప్పుడు మనం అయితే టాపిక్ లోకి అయితే వెళ్ళిపోదాం గాయ్స్. మన పాత వీడియోస్ కి అయితే కొన్ని కామెంట్స్ అయితే వచ్చాయన్నమాట. అవి కూడా చేస్తాను కొన్ని రోజుల్లో, కొంచెం టైం అయితే పడుతుంది ఏమనుకోవద్దు. అలాగే నేను వీడియోస్ కూడా కొంచెం లేట్ గానే పెడుతున్నాను గాయ్స్. అందరికన్నా అంటే ఆల్రెడీ అందరు పెట్టేసిన వీడియోలే అంటే తెలుసు కదా, వీటి అప్డేట్లు అయితే అందరి ముందు పెట్టేస్తున్నారు. నేను కొంచెం లేట్ అవుతుంది, ఎందుకంటే నాకు అసలు టైం దొరకట్లేదు గాయ్స్. అందుకే ఏమనుకోవద్దు, వీడియోస్ కొంచెం లేట్ గా వచ్చినా కూడా అసలు పట్టించుకోవద్దు అనమాట. నేనైతే ఎవ్రీడే వీడియో చేయడానికి అయితే చాలా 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 టైం పడుతుంది, ఎందుకంటే ఇంట్లో పనులు అయితే మామూలుగా లేవు గాయ్స్. ఫంక్షన్లకి పెళ్ళిళ్ళకి తిరగడంతో నా టైం అయితే అయిపోతుంది. అందుకని వీడియోస్ స్క్రీన్ రికార్డ్ చేయడం కూడా అసలు ఓపిక లేదు గైస్. వచ్చినట్టే పడుకుపోవడమే మన పని అనమాట. ఇప్పుడైతే మనం జూ పార్క్ అయితే వచ్చేసి చూడండి గైస్, కార్ ఎంత దారుణంగా నుజ్జు నుజ్జు అయిపోతుందో. అందుకని ఈ కార్ తో ఎక్కువ స్పీడ్ గా వెళ్ళకూడదు, అక్కడ వెళ్ళినా కూడా కొంచెం జాగ్రత్తగా వెళ్ళాలన్నమాట. ఇప్పుడు మనం జూ పార్క్ లోకి అయితే ఎంట్రీ అయిపోయాం గైస్. మనం కార్ అయితే ఎక్కడ పార్కింగ్ చేయాలో అయితే ముందు డిసైడ్ చేసుకుందాం, ఎందుకంటే మనం పెట్టే మాన్స్టర్లు మామూలుగా లేవు గైస్, చాలా పెద్ద పెద్ద మాన్స్టర్లు ఉన్నాయి. ఇప్పుడైతే ఇక్కడ ఓకే గైస్, ఇక్కడైతే కార్ అయితే పార్క్ చేసి దిగేద్దాం. ఓకే మనమైతే స్టైల్ గా దిగిపోయాం, కానీ ఇప్పుడు ఇన్ఫినిటీ చీట్ కోడ్ అయితే యాక్టివేట్ అయితే చేసుకోవాలన్నమాట. Nine one two nine guys, ఇది యాక్టివేట్ చేసుకుంటే చాలా మంచిది, మనకు కూడా ఎటువంటి రిస్క్ ఉండదు అనమాట. ఇప్పుడైతే మనం యాక్టివేట్ అయితే చేయబోతున్నాం. డైల్ ప్యాడ్ ఆన్ చేసి త్రీ అయితే యాక్టివేట్ చేద్దాం గైస్. ఓరే నాయన చూడండి గైస్, అది చిన్న మాన్స్టర్, అదేంటిది అంత పెద్దగా ఉంది, దాని పేరు కూడా తెలియదు గైస్. అంటే మెగా మాన్స్టర్ అయితే మనం చేసుకుందాం. చూడండి దాని ఫేస్ చూడండి గారు ఎంత దారుణంగా ఉందో. ఓరే నాయన మామూలుగా లేదు గైస్, మొత్తం మట్టిస్తుంది అనమాట. చూడండి ఎంత హెల్త్ అయితే తగ్గిపోయిందో. మరి గైస్ ఏకేంతో కాసినట్టుగా చచ్చిపోయింది గైస్, ఇది మరి దారుణం. ఓకే లోన్ నుంచి అయితే వెళ్ళిపోతాం. ఇప్పుడైతే మనం దీన్ని ఒక షూట్ అయితే చూద్దాం. చూడండి ఫేస్ అయితే చాలా దరిద్రంగా అంత భయంకరంగా ఉంది. దీని పళ్ళు అయితే చూడండి గైస్ ఎంత పెద్ద ఉన్నాయో, ఒక్కొక్కటి గాడ్జిల్లా అంత పన్ను అయితే ఉందన్నమాట. అంటే దానికి ఉన్న పన్ను దీనికి ఉన్నట్టున్నాయి. ఓకే మనం అయితే దీనికి ఇప్పుడు షూట్ అయితే చేద్దాం. ఇదైతే బుడగలా చాలా హైట్ గా అయితే ఎగురుతుంది గైస్. చూడండి అదిగోండి, అరే చాలా బాగా ఎగురుతుంది గైస్. అరే చూడండి సేమ్ కింగ్ కాంగ్ లా కనబడుతుంది అనమాట ఎగురుతుంటే. చూడండి అక్కడ పడింది, అరే మాయమైపోయింది గైస్ ఇది. అరే రే ఛే పోతే పోయింది రండి. ఇప్పుడైతే చీట్ కోడ్ ఫోర్ అయితే యాక్టివేట్ అయితే చేయబోతున్నాం అనమాట. ఏమొస్తుందో చూసేయండి మీరు కూడా. ఓకే యాక్టివేట్ అయితే చేసాం గాయస్. మనకైతే గ్రీన్ నాగిని అయితే వచ్చిందనమాట. చూడండి నాగిని ఎంత నడుము మీద చేసుకుని వయ్యారంగా వెళ్ళిపోతుంది గాయస్. ఇది చాలా భయంకరంగా ఉంది గాయస్. దీన్ని నేను ఏదో సినిమాలో చూశాను కానీ అది ఇంగ్లీష్ సినిమా గుర్తు రావట్లేదు అనమాట. చూడండి ఆ బల్యం కూడా చిన్నది పట్టుకోలేదు అనమాట. ఓకే మనం దీని దగ్గరికి వెళ్ళి చూద్దాం. ఖచ్చితంగా దాని ఫేస్ అయితే సరిగ్గా చూపించట్లేదు అనమాట. అటు ఇటు తిరుగుతూనే ఉంది, అలిగిపోయిందా ఏంటి కాంపిటీషన్. ఓకే ఇప్పుడు అటువైపు వెళ్ళి చూద్దాం, ఒకసారి ఫేస్ చూద్దాం. ఓకే గాయ్స్ చూడండి, ఇది మనం ఇటు వస్తే అటు, అటు వస్తే ఇటు తిరిగిపోతుంది అనమాట. ముఖం అయితే దాచేస్తుంది అనమాట. ఓకే నాకు తెలిసి ఇది అరిగిపోయింది గాయస్. చూడండి నడుము మీద చేసుకుని అంత వయ్యారంగా వెళ్తుంది నాగిని. ఓకే, దీని అయితే మనం ఇలా వదిలేద్దాం. అది కొంత దూరం అంటే మనం కూడా కొంత దూరం వెళ్ళి దానికి షూటింగ్ అయితే చేద్దాం. అది మనకి ఏ విధంగా అటాక్ చేస్తుందో కూడా అది కూడా చూద్దాం. ఓకే, ఏకేఎం అయితే తీసుకుంటూ ఒక షాట్ అయితే కొడదాం. ఓకే గాయస్, కొట్టాం. చూడండి అదైతే మామూలుగా రావట్లేదు, ఎందుకని మంచిది ఆర్పీజీ అయితే తీసుకున్న తర్వాత చూడండి గాయస్, చాలా దారుణంగా నరుకుతుంది గాయస్. ఇది ఏంటిది, కర్రలు నరుకుతున్న నరికేస్తుంది అనమాట. ఇప్పుడైతే మనం ఆర్పీజీతో ఒక దెబ్బ వేసామంటే చూడండి అలా చచ్చిపోయింది గాయస్. ఛే, మన బ్లడ్ అంత లాస్ అయిందో చూడండి గాయస్. చీట్ కోడ్ యాక్టివేట్ చేసుకున్నప్పుడు అంత దారుణంగా లాస్ అయితే అయిపోయింది మన బ్లడ్. ఇదేంటి గాయస్ అంత దారుణంగా కనబడి ఇలా వంకర టింకరగా చచ్చిపోయింది. ఓ, ఇది ఒక నాగిని పాము కదా, అలాగే చచ్చిపోతుంది. ఇప్పుడు నెక్స్ట్ చీట్ కోడ్ అయితే వెళ్ళిపోదాం. ఓకే గాయస్, ఫైవ్ అయితే చీట్ కోడ్ యాక్టివేట్ చేద్దాం. ఓకే, యాక్టివేట్ అయితే చేశాను గాయస్. గాయస్ ఇదేంటి గాయస్, ఇది ఎలా ఉంది? ఇది కింద వైపు మొత్తం చిరుతపులిలా ఉంది, పైన మాత్రం గెద్దలా ఉంది. చూడండి దాని డేంజరస్ వాకింగ్ అయితే మామూలుగా లేదు గాయస్, చాలా భయానకంగా కనపడుతుంది. ఇంకా దాంతో తోక చూడండి చాలా పెద్దగా ఉంది గాయస్. తోకతో కొడితే ఎవడైనా చచ్చిపోతాడు అనమాట. ఇది ఇది కూడా ఎలా మనకి అటాక్ చేసిందో తర్వాత చూద్దాం. ఓకే, ఇప్పుడైతే అరే గాయస్ ఇందాకలే కదా నాగి నేను చంపేసాం, ఇదేంటి మళ్ళీ బతికుని తిరుగుతుంది అనమాట. ఓకే, దాని ఇష్టం లేదు, ఎలా తిరిగినా మనకు సంబంధం లేదు. మనం అయితే ఇప్పుడు దీని అటాకింగ్ పవర్ అయితే చూద్దాం. దీనికైతే ఒక చిన్న షాట్ అయితే కొడదాం, అది ఎలా వస్తుందో చూద్దాం. ఓకే గాయస్, అదైతే అరే నాయన చూడండి గాయస్ ఎంత దారుణంగా పరిగెట్టుకుంటూ వస్తుందో. అరే జే గాయస్, ఇదైతే చూడడానికి గద్దలా ఉంది, చిరుతపుల్లా ఉంది, కానీ అటాకింగ్ మాత్రం చిరుతపుల్లాగే చేసింది అనమాట. చూడండి ఎంత దారుణంగా చచ్చిపోయిందో, వన్ షాట్ అన్నమాట. చూడండి బ్లడ్ ఎంత లాస్ అయిందో చూసుకోండి. ఓకే, ఫైనల్ మనం అయితే దాన్ని చంపేసాం కాబట్టి ఇప్పుడు ఇంకో డ్రాగన్ అయితే, అది డ్రాగన్ ఏంటి పోనీ ఏదో ఒకటి అండి, గద్దరాజు అనుకుందాం. ఇప్పుడైతే మనం వేరే దాన్ని అయితే స్పాన్ అయితే చేసుకుందాం గాయస్. ఇప్పుడు ఏం చేద్దామంటే దానికి అంటే పాము ఉంది కదా నాగినికి, దీనికైతే మనం అటాక్ అయితే చేద్దాం. వాటికి what a గొడవ పెట్టించేద్దాం గాయస్. ఏది గెలుస్తుందో కూడా మనం చూసేద్దాం అన్నమాట. అంటే ఎంత పవర్ఫుల్ ఒక్కొక్క జంతువు అనేసి చూద్దాం. ఓకే, ఇప్పుడైతే మనం ఒక పిస్తోల్ తీసుకుని దీనికి ముందు ఒక షాట్ అయితే ఇచ్చేద్దాం. ఇప్పుడు దానికి కూడా కొడదాం. అరే ఒక షాట్ ఓకే పడింది. ఇప్పుడు దాన్ని కొట్టాం కానీ గాయస్ ఇది ఏం చేయట్లేదు గాయస్. ఈ అటాక్ మోడ్ ఆన్ అయింది కదా, మరి ఎందుకు అసలు ఏం చేయట్లేదు దీనికి? చూడండి దానికైతే ఒక షాట్ ఇచ్చాం. అదే దానికి కొంచెం కూడా చలనం లేనట్టు వెళ్ళిపోతుంది అనమాట. నాకు తెలిసి ఇందాక చంపేశాం కదా, అవి ఫీల్ అయినట్టు ఉన్నాయి, అందుకే ఇటు రావట్లేదు. ఏమైందో ఏమో కానీ ఒకసారి మనమైతే వాటి దగ్గరికి వెళ్ళి చూద్దాం అసలు అవి ఎందుకు గొడవ పడట్లేదు. అరే కత్తి పట్టుకుని బాగానే అరే కొట్టు కొట్టు దాన్ని కొట్టే. అరే గాయస్ నాగినైతే మళ్ళీ అరిగిపోయింది అనమాట. దాంతో పాటు దీనికి కూడా ఏదో చెప్పినట్టు ఇది కూడా బాగానే అరిగిపోయింది. ఓకే, మనం అయితే ఇప్పుడు వీటి మధ్యన అయితే పెద్ద మాన్స్టర్ అయితే తీసుకొద్దాం, మెగా మాన్స్టర్ ని. ఓకే, దాన్ని అయితే అరే ఓకే డైల్ చేద్దాం త్రీని. ఓకే మూడు. ఓకే యాక్టివేట్ చేసాం కనుక గాయస్ దానికి అసలు సంబంధమే లేదు. నాకు ఈ గొడవ మీలో మీరు కొట్టు సావండి అన్నట్టయితే వెళ్ళిపోతుంది అది. చూడండి నాగిని దాని వైపు వచ్చేసింది అనమాట, కానీ ఏం చలనం లేకుండా అలాగే అది వెళ్ళిపోతుంది. అది ఎంత దూరం వెళ్తుందో చూద్దాం గాయస్. ఒకసారి గన్ అయితే తీసుకుని ఒక స్కోప్ అయితే ఆన్ చేసి చూద్దాం. అదైతే దూరంగా వెళ్ళిపోతుంది గాయస్. ఇవి చూడండి ఎంత నెమ్మదిగా వెళ్తుంది, అది మాత్రం అసలు ఉండట్లేదు, ఒక దగ్గర వెళ్ళిపోతూనే ఉందన్నమాట. అది ఎక్కడికి వెళ్ళిపోతుందో దానికి కూడా తెలియదు అనమాట, అంతలా వెళ్ళిపోతుంది చూడండి. అంత భయంకరంగా నడుచుకుని వెళ్తుంది గాయస్. అది నిజంగానే మన మనుషుల మధ్య అరే లేట్గా వేసింది మాయమైపోయింది అది ఉండి. ఓకే పోతే పోయిందిలేండి. అటువంటిది రియల్ లైఫ్ లో వస్తే ఒక్కొక్కరికి గుండెలు దడదడ పట్టుకుంటుంది అనమాట. ఇప్పుడైతే ఇవి మాయమయ్యట్లేదు అనమాట. ఓకే షార్ట్ అయితే కొడుతున్నాం కదా దీనికి, అరే చావట్లేదు గైస్ అసలు. ఎందుకు చావట్లేదు? ఇందాక వచ్చింది. ఓహో అటాక్ మోడ్ అయితే మనం ఆన్ చేసి వదిలేసాం కదా, దాన్ని బట్టి ఇలా చావట్లేదేమో అనుకుంటున్నాను అనమాట. సరే వాటంతటి వాటి వదిలేద్దాం. ఆ అడవిలో తిరుక్కును తిరుగుతూ ఉంటాయి అనమాట. డైనోసార్ కనబడితే అప్పుడు అవి చూసుకుంటాయి. ఇప్పుడైతే మనం ఏం చేద్దామంటే ఇంకొక కార్న్ అయితే మనం ఇక్కడ స్పాన్ అయితే చేసుకుందాం. ఓకే సూపర్ కార్న్ అయితే స్పాన్ చేసి దీనికైతే స్కిన్ బ్లాక్ అనమాట వేసేద్దాం. ప్యూర్ బ్లాక్ చాలా బాగుంటుంది గైస్. నాకు ఫేవరెట్ కలర్ అనమాట బ్లాక్. ఓకే చూడండి, చెప్పాను కదా ఇది కొంచెం బ్యాట్ మ్యాన్ కార్ లాగే కనబడుతుందని. చూడండి బ్యాక్ సైడ్ అయితే లైట్లు, ఫ్రంట్ సైడ్ లైట్లు సూపర్ గా ఉన్నాయి గైస్. ఇప్పుడు మనం ఈ జూన్ అయితే ఇక్కడ వదిలేసి, సారీ జూన్ కాదు జంతువులను అయితే ఇక్కడ వదిలేసి అయితే మనం బయటకు అయితే వెళ్ళిపోతాం
గాయ్స్. ఈ వీడియోకి అయితే ట్వంటీ లైక్స్ కాకుండా ఒక పదిహేను లైక్స్ అయితే కంప్లీట్ అయితే చేసి అన్నమాట. ఇంకా మన ఫ్రెండ్స్ కూడా షేర్ చేయండి గాయ్స్.
ఓకే నెక్స్ట్ వీడియోలో అయితే మనం న్యూ అప్డేట్ వచ్చింది కదా, దానిలో బస్ అయితే కొత్తగా యాడ్ అయింది. అది తప్ప మరి ఇంకేమీ లేవు అనుకుంటాను. ఓకే దాని వీడియో అయితే కూడా కొంచెం స్క్రీన్ రికార్డ్ తీసి వాయిస్ ఓవర్ మొత్తం ఇచ్చి బోర్డు అనే తతంగాలు అయితే ఉన్నాయి గైస్.
ఇంకా డ్రాగన్ కూడా మన గేమ్ లో
గేమ్ లో యాడ్ అయింది కదా అదే లింక్స్ ద్వారా, అదైతే నేను ఎంతగా ట్రై చేస్తున్నాను కానీ ఆ డ్రాగన్ లింక్ అయితే నాకైతే అప్లై అవ్వట్లేదు అనమాట. అది సమ్ ప్రాబ్లం ఏదో అయి ఉంటుంది, దాని గురించి అయితే ట్రై అయితే చేస్తున్నాను అనమాట. మీకు ఒకవేళ డ్రాగన్ లింక్స్ ఇంకా ఉన్నాయి కదా చీట్ కోడ్ మొత్తం కావాలంటే కోటి gaming yt ఉన్నారు కదా, అతనికైతే అడగండి. తన లింక్ అయితే డిస్క్రిప్షన్ లో ఇస్తాను అనమాట, తన ఛానల్ లింక్ ఒకసారి చెక్అవుట్ అయితే చేసేయండి గైస్.
సో మరి చెప్పడానికి కూడా ఏం లేదు గాయ్స్. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో అయితే కలుసుకుందాం. అంతవరకు బాయ్ బాయ్. చెప్పాను కదా ఒక పదిహేను లైక్లు అయితే కంప్లీట్ అయితే చేసేయండి. అలాగే మీ ఫ్రెండ్స్ కూడా మన youtube లింక్ అనేది షేర్ అయితే చేసేయండి గాయ్స్.
మీకు ఎలాంటి వీడియోస్ కావాలో కూడా కామెంట్ అయితే పెట్టండి, తప్పకుండా చేస్తాను గాయస్. ఓకే నెక్స్ట్ వీడియోలో అయితే మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు బాయ్ బాయ్.